మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
8 ఏళ్ల చరిత్రలో మొట్టమొదటిసారిగా బెనిఫిట్ షో అంటే జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమాకి బెనిఫిట్ షో వేశారు. 1 గంటకి ఫ్యాన్స్ అయితే బెనిఫిట్ షోకి వచ్చారు. అయితే ఇప్పుడు దేవర సినిమా ఎలాగుందో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం.
సూపర్ ఉంది, సూపర్ ఉంది మూవీ.
జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్! జై ఎన్టీఆర్!
సెంటిమెంట్ బ్రేక్ అయిపోయింది.
జై ఎన్టీఆర్!
సినిమా చాలా బాగుంది, ఎక్స్ట్రాడనరీ ఉంది, చాలా చక్కగా చేసింది ఎన్టీ రామారావు. చాలా బాగుంది సినిమా.
ఎన్టీఆర్ యాక్టింగ్ సూపర్ ఉంది అన్న. అనిరుద్ధ్ బ్యాక్గ్రౌండ్ సూపర్ ఉంది. సినిమా మాత్రం సూపర్ ఉంది. ఎవరు చేయలేటువంటి యాక్టింగ్.
ఇంకోటి రాదు, మాటలు లేవు. చూడాలి.
ఒక ఎన్టీఆర్ తప్ప ఎవరు చేయలేరు.
Devara Devara super
super super hit,
blockbuster, excellent.
బాగుంది, ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ కొంచెం స్లోగా ఉంది.
దేవరా సూపర్.
దుమ్ములు లేపినాడు, రచ్చ రచ్చే రాసుకోండి. మళ్ళీ సూపర్. జూనియర్ ఎన్టీఆర్ the ఇంకో రికార్డ్ రాసుకోండి అమ్మా, అంతే.
సూపర్. జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, సూపర్ జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
సినిమా ఎలా ఉంది?
సినిమా హిట్.
సినిమాలో కథ అంటే కథ ఎలా ఉంది?
పార్ట్ 1 బాగుంది, సూపర్ హైలైట్, 100% బాగుంది సినిమా.
దేవర సినిమాలో ఇంతకు దేవర ఉన్నాడా లేడా?
దేవర 100% ఉన్నాడు. దేవర సినిమాలో దేవర 100% ఉన్నాడు. దేవరానే మెయిన్ పాయింట్. సినిమా మాత్రం 100% సూపర్.
డబుల్ రోల్ ఉందంట, నిజమేనా?
డబుల్ రోల్ ఉంది, తండ్రి కొడుకు. సూపర్ ఉంది సినిమా అయితే. బీజిఎం మాత్రం 100% సూపర్ ఇచ్చాడు.
దేవర సినిమాలో ఎన్టీఆర్ అనేది లాస్ట్ గా అంతమైతాడంట, నిజమేనా?
అంతమవుతారు కంపల్సరీ. సస్పెన్స్ లో ఉంది పార్ట్ 2, దాన్ని బట్టి ఉంది పార్ట్ 2.
దేవర 2 ఉందంట.
దేవర పార్ట్ ఉంది.
సీఎం ఎన్టీఆర్
సినిమా అయితే బ్లాక్ బస్టర్ అన్న.
సూపర్ హిట్ సినిమా. కథ మాత్రం మామూలుగా లేదు. నాకు నోరా అర్చి అర్చి నోరైపోయింది, ఇంకా లెక్కేసుకో. కథ ఎక్సలెంట్.
కథ కొత్తగా పెట్టినాడు, హైలైట్ ఉంది.
సముద్రం మొత్తం ముదిరాజ్ ముదిరాజ్ అంటే ముదిరాజే.
ఎక్కడ చూసినా బోరే లేదు సినిమా.
ఎలా ఉంది సినిమా?
సూపర్ ఉంది, ఎక్సలెంట్. ఎన్టీఆర్ యాక్టింగ్ సూపర్ ఉంది అసలు.
Super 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 blockbuster industry. లోపల మైండ్ అవుతుంది, లోపల మైండ్.
లోపల last climax ultimate ultimate.
Cinema super hit bro.
Super super super.
Cinema super hit అన్న, బాక్స్ ఆఫీస్
సూపర్. అరాచకం. Super
super hit.
Super.
మొత్తం గూస్ బంప్ అయిందన్న, గూస్ బంప్.
చల్ పిచ్చల్ పిచ్చల్.
బాగుంది.
సూపర్ సినిమా. జై ఎన్టీఆర్.
బాగుంది.
Devara super
cinema, blockbuster.
అప్పుడు ఏడుస్తున్నావు?
Super super super. Blockbuster
super ఉంది.
బ్లాక్ బస్టర్.
జై ఎన్టీఆర్.
బాగుంది.
జై ఎన్టీఆర్.
సూపర్ అన్న cinema.
Super super
super.
Blockbuster blockbuster movie.
బాగుంది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది భయ్, సూపర్ హిట్. బాగుంది బాగుంది భయ్, సూపర్ హిట్ బాగుంది.
ఎలాంటి కథ ఇది?
బాగుంది. దేవర డిఫరెంట్ గా తీసినాడు మూవీ.
బాగుంది మూవీ, గుడ్.
కథ ఎలాంటిది?
స్టోరీ అంటే like it's good story, బాగానే ఉంది. ఇంకా first half is very nice. Interval ఇదైతే it's very nice.
ఈ కథ ఎలాంటి డిఫరెంట్ ఎలా ఉందంట?
డిఫరెంట్ అంటే it's like story అయితే గుడ్, స్టోరీ అయితే బాగానే ఉంది. Story and all is fine and fights and all is good.
NTR లో డబల్ రోల్ ఉందంట.
అవును, double role is fine. NTR role and all is interval fight అయితే ఎక్సలెంట్ ఉంది. Fights and all NTR dance and all.
అలా సినిమా మాత్రం అరాచకమన్నా. ఆరేళ్ల తర్వాత ఎన్టీఆర్ వర్షాలు ఇప్పుడు చూసినాము. ఆ సమ్మ మొగుడు.
దేవరా సినిమా మాత్రం కొరటాల శివ మాత్రం ఫిలిం బల చేసినాడు. జై ఎన్టీఆర్, సూపర్ ఉంది.
అనిరుద్ధ్ గారి బీజిఎం, ఎన్టీఆర్ గారి యాక్టింగ్, కొరటాల గారి
ప్రతి ఒక్కరు ట్రోల్ చేశారు కదా. ఈ సినిమాని చూసి ప్రతి ఒక్కరు మాట్లాడమను.
ఎన్టీఆర్ గారి కాలర్ సెంటిమెంట్ వర్కౌట్ అయింది. Pure out and mass cut.
అన్న మా సమ్మ.
జూనియర్ ఎన్టీఆర్ చరిత్రలో నిలిచిపోయే సినిమా ఇది దేవరా.
మా సమ్మ మొగుడు, మా సమ్మ మొగుడు.
బీజిఎం ర్యాంప్
మామూలు దేవరా కాదు, పెద్ద దేవరా.